భూమి లేకపోతే ఒకటే సమస్య, భూమి ఉంటే పదుల కొద్ది సమస్యలు అన్నట్టుగా ప్రస్తుత పరిస్థితి. భూమి సమస్యలు తీరాలంటే ఏం చేయాలి? భూమి రికార్డులు, భూమి సమస్యలు ఇప్పుడు అందరూ ఎదుర్కొంటున్న ఒక ముఖ్యమైన ఇబ్బంది. అసలు ఈ కష్టాలు తీరాలంటే, భూములు ఉన్న వాళ్ళ చిక్కులు పోవాలంటే, భూమి లేని పేదలకు భూములు దక్కాలంటే ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుంది, ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది, మొత్తంగా ఎలాంటి మార్పు చేర్పులు జరగాలి, ఎలాంటి పథకాలు రావాలి, ఈ అంశాల మీదనే రాబోయే 10-15 రోజుల పాటు రోజు ఒక కీలకమైన విషయాన్ని తీసుకొని మాట్లాడుకుందాం. ముందుగా భూ సమస్యలన్నిటికీ ప్రధానమైన కారణము భూముల హద్దులు సరిగా లేకపోవటం. భూమి హద్దులు ఉండి ప్రతి భూమికి ఒక పటం ఉండి దాని వివరాలు కనుక సక్రమంగా ఉండుంటే ముందు భూమి వివాదాలు తలెత్తవు. ఒకవేళ భూ వివాదాలు తలెత్తినా పరిష్కారం చేయడం సులభం అవుతుంది. ఈ రోజున Andhra Pradesh లో ఉన్న భూమి survey రికార్డులు అంటే భూమి గ్రామ పటము, అదేవిధంగా ప్రతి survey నెంబర్కి ఉండే సపరేట్ ఒక మ్యాప్ ఉంటుంది. అది మన ఫీల్డ్ మెజర్మెంట్ ముక్కుంటాం. ఈ ఎఫ్ఎంబి కానీ గ్రామ పటం కానీ 110-120 సంవత్సరాల కింద తయారైన రికార్డు. 1910, 1920 ప్రాంతంలో survey సెటిల్మెంట్ తయారు చేసినప్పుడు ఏదైతే గ్రామ పటాలు ఎఫ్ఎంబీలు రూపొందించారో వాటినే మనం నేటికి వాడుతున్నాం. ఎప్పుడు గెట్టు తగాదాలు వచ్చినా, హద్దు వివాదాలు వచ్చినా ఇంకా ఆ రికార్డులను ఆధారంగానే భూములు కొలవాలి. Telangana విషయానికి వచ్చినట్లయితే నక్షా లేదా టీపన్, survey నెంబర్కి ఉండే పట్టం ఏదైతే టీపన్ అంటామో అది survey సెటిల్మెంట్స్ 1940 ప్రాంతంలో జరిగినప్పుడు తయారైన రికార్డులు. వాటినే 70-80 ఏళ్ళు గడిచినా సరే ఇప్పటికీ వాటినే వినియోగించుకోవడం జరుగుతుంది. అసలు భూ సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండాలి అంటే కనీసం ప్రతి 30 ఏళ్ళకు ఒక్కసారన్నా survey సెటిల్మెంట్ ఆపరేషన్ జరగాలి. అంటే భూముల్ని కొలవటం, వాటి హక్కుదారులు ఎవరో నిర్ణయిస్తూ ఒక రికార్డు తయారు చేయటం ప్రతి 30 ఏళ్ళకు ఒకసారి జరగాలి. అది చివరిసారిగా Andhra Pradesh రాష్ట్రంలో ఒక 100 ఏళ్ళ కింద జరిగింది. Telangana రాష్ట్రంలో 70 ఏళ్ళ కింద అలాంటి survey సెటిల్మెంట్ జరిగింది. గత కొద్ది సంవత్సరాలుగా మళ్ళీ రీసర్వే సెటిల్మెంట్ చేయడానికి ప్రయత్నాలు జరిగినాయి. ఉమ్మడి రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో భూభారతి లేదా ఐలీస్ ప్రాజెక్ట్ పేరుతో ఇంటిగ్రేటెడ్ land survey ప్రాజెక్ట్ లేదా భూభారతి అని బాగా పాపులర్. ఈ ప్రాజెక్ట్ పేరుతో జిల్లా అంతా కూడా భూములని అధునాతమైన పరిజ్ఞానం వాడుకొని శాటిలైట్ టెక్నాలజీ ద్వారా survey చేసి ఆ రికార్డులకి చట్టబద్ధత ఇచ్చే ప్రయత్నం జరిగింది. కొత్త టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరిగింది. కానీ రికార్డులు తయారైనా కానీ ఆ రికార్డులు మనం ఉపయోగించుకోలేకపోయినాము, కొత్త చట్టాన్ని కూడా తేలేకపోయినాం. ఆ ప్రాజెక్టు రాష్ట్రం అంతటా అమలు చేయాలనుకున్నాం కానీ అది ఇప్పటికి కూడా ఆచరణలోకి రాలేదు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత అటు Telangana, Andhra Pradesh రాష్ట్రాలు రెండుగా వేరుపడిన తర్వాత Telangana రాష్ట్రంలో భూములను survey చేపడతామని ప్రభుత్వం ప్రకటించి చివరికి అది భూ రికార్డుల ప్రక్షాళనతో ఆగింది. ఇంకా రాబోయే రోజుల్లో భూమి survey జరగాల్సి ఉంది.
Andhra Pradesh రాష్ట్రంలో bhudhaar అనే ఒక ప్రాజెక్ట్ పేరుతోటి, భూసేవా కార్యక్రమంలో భాగంగా bhudhaar అనే ప్రాజెక్ట్ పేరుతోటి ప్రతి భూమిని survey చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ముందుగా ప్రతి భూమికి ఒక టెంపరీ bhudhaar నెంబర్ ఇస్తారు. ఆ తర్వాత భూములు survey జరిగి వివాదం ఏమి లేనప్పుడైతే పర్మనెంట్ bhudhaar నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రాజెక్టులో భాగంగా కూడా భూముల survey జరగాలి. ఇవి రెండు పూర్తిగా జరిగితేనే నిజంగానే భూ సమస్యల మూలానికి మందు వేసిన వాళ్ళం అవుతాం. కేంద్ర స్థాయిలో కూడా ఒక ప్రత్యేకమైన ప్రాజెక్ట్ టేకప్ చేసి ఆ ప్రాజెక్టులో భాగంగా రాబోయే 4 ఏళ్లలోనే దేశమంతా survey సెటిల్మెంట్ జరగాలని ఆశించారు. దాదాపుగా 11,000 కోట్ల రూపాయల లక్ష్యంతో digital India land records modernisation ప్రాజెక్టులో భాగంగా భూముల survey చేపట్టడానికి అవకాశం ఉంది. అది ఇంతకుముందు ప్రభుత్వంలో ఇదే ప్రాజెక్టు మనం NILRMP అనేవాళ్ళం, national land records modernisation project. దాన్నే 3 సంవత్సరాల క్రితం పేరు మార్చి కొన్ని మార్పు చేర్పులు చేసి digital India land records modernisation project అంటున్నాం. ఏదేమైనా కానీ భూ పరిపాలన సక్రమంగా జరగాలన్నా, భూ వివాదాలు తలెత్తకుండా ఉండాలన్నా, భూ వివాదాలు సత్వరంగా పరిష్కారం కావాలన్నా ప్రాథమికంగా జరగాల్సింది, అన్నిటికంటే ముఖ్యంగా జరగాల్సింది భూముల survey. భూమి యొక్క పటాలు చాలా క్లియర్గా ఉండటం. భూమి పటాల ఆధారంగా భూమి మీద ఆ survey నెంబర్లని, ఆ గెట్లని లేదా హద్దుని గుర్తుపట్టగలిగే పరిస్థితి రావటం. ఈరోజు ఉన్న కొన్ని records ఏం లేవు. దాదాపుగా ఎఫ్ఎంబి టిప్పన్స్ విషయానికి వచ్చినట్లయితే 20-30% ఎఫ్ఎంబీలు టిప్పన్సే అందుబాటులో లేవు. కాబట్టి ఇటు Telangana అటు Andhra Pradesh రెండు ప్రభుత్వాలు ఇప్పుడు రాబోయే రోజులలో కూడా భూమి సర్వేని చేపట్టి భూమికి సంబంధించిన కొత్తగా భూమి పటాలు రూపొందించి ప్రతి కమతానికి ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ ఇచ్చినట్లయితే చాలా పెద్ద సమస్యలు రాకుండా ఆపొచ్చు, ఉన్న సమస్యను సత్వరంగా పరిష్కారం చేసుకోవచ్చు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఒకప్పుడంటే చైన్ పెట్టే కొలవాలి, ఈ రోజున పరిజ్ఞానం చాలా వచ్చింది. డ్రోన్స్తో కొలవడానికి అవకాశం ఉంటుంది, GPS technology ఉంది, ETS machines ఉన్నాయి. రకరకాల టెక్నాలజీ ద్వారా 95% అక్యూరసీ తోటి మండల మండలాన్ని 10-15 రోజులలో కూడా survey చేపట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచించాలి. ఇక రెండోది, ప్రభుత్వం ఎప్పుడు survey సెటిల్మెంట్స్ ఆపరేషన్ చేపట్టినా సరే ప్రజల భాగస్వామ్యము, భూ యజమానుల భాగస్వామ్యం చాలా కీలకంగా ఉండాలి. వాళ్ళు కీలకంగా అందులో భాగం పంచుకుంటూనే ఈ భూ రికార్డులు లేదా కొత్త survey పటాలు చాలా పద్ధతిగా తయారవుతాయి. లేకపోతే మళ్ళీ కొన్ని ఇబ్బందులకు దారితీసే అవకాశం ఉంటాయి. అందుకే కొన్ని నెలల క్రితం మేమందరం కూడా, అంటే నల్సార్ యూనివర్సిటీ తరపు నుంచి కూడా ఒక 8 గ్రామాలలో ప్రయోగాత్మకంగా ప్రజల భాగస్వామ్యంతో రికార్డుల ప్రక్షాళన చేపట్టాం. చాలా సక్సెస్ఫుల్గా ఆ 8 గ్రామాలలో భూతగాదాల పరిష్కారమే కాకుండా రికార్డులన్నింటినీ కూడా సరిచేయడం జరిగింది. ప్రభుత్వాలు కనుక ఇటు అధునాతన పరిజ్ఞానాన్ని వాడుకుంటూనే అందుబాటులో ఉన్న ఇలా ప్రజల భాగస్వామ్యంతో రికార్డులను ప్రక్షాళన చేసే కార్యక్రమాన్ని కనుక చేపట్టినట్లయితే చాలా తక్కువ కాలంలో 2-3 సంవత్సరాలలోనే రాష్ట్రం మొత్తం కూడా కొత్తగా భూ పటాలు రూపొందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు వీటి వైపున దృష్టి పెట్టాలి. భూ సమస్యల పరిష్కారానికి ఇది కీలకం కాబట్టి రైతు సంఘాలు కానివ్వండి, రైతుల కోసం పనిచేసే వాళ్ళు, రైతాంగం, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ అంశం మీద చర్చ జరగాలి, కొన్ని విలువైన సూచనలు రావాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేపట్టినట్లయితే తప్పకుండా భూ సమస్యలకి ఒక ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుంది.